మనం అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ మీద ఫోకస్ చేద్దాం. అర్బన్ నియోజకవర్గాల్లో రెండు పార్టీల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అన్నది ఒకసారి చూద్దాం. అర్బన్ నియోజకవర్గాలు మొత్తం ముప్పై మూడు మనకు కనిపిస్తూ ఉంటే వాటిల్లో వైసీపీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఆ ఓట్ షేర్ ఎంత ఉంది చూస్తున్నాం. ఇరవై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల డెబ్బై మూడు ఓట్లు వచ్చాయి. అంటే which means thirty four point zero nine percent of vote share Y C P సొంతం చేసుకుంది. కానీ అర్బన్లో ఒక్క స్థానాన్ని కూడా వైసీపీ గెలుచుకోలేకపోయింది.
అదే అర్బన్లో కూటమికి ఎంత వచ్చిందో చూడండి, ఓట్ షేర్ అరవై పాయింట్ ఐదు శాతం వచ్చింది. ముప్పై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట యాభై మూడు ఓట్లు వచ్చాయి. అర్బన్లో ఉన్న ముప్పై మూడు నియోజకవర్గాలు కూడా కూటమి స్వీప్ చేసి పాడేసింది. Which means అర్బన్లో ఏ స్థాయిలో వైసీపీ మీద వ్యతిరేకత ఉంది, కూటమికి అనుకూలంగా ఉన్నారని చెప్పడానికి ఆల్మోస్ట్ డబుల్ Deepti.
exact ప్రధానంగా అర్బన్ ఓటర్లలో అంత నెగటివిటీ ఉండడానికి రీజన్స్ కూడా అందరికీ తెలుసు, మనం డిస్కస్ చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్ వీళ్ళంతా ఎక్కువగా ఉండే ప్రాంతము అండ్ ఎంప్లాయ్మెంట్ సీకర్స్ కూడా ఎక్కువ మంది ఉన్న ప్రాంతాలు కాబట్టి మెయిన్గా దెబ్బ కొట్టింది ఆ ఆస్పెక్ట్ అన్న చర్చ కూడా ఉంది.
Absolutely, exactly whatever you said is absolutely right. ఎందుకంటే ఆస్పిరేషనల్ పీపుల్ ఎక్కువ ఉంటారు, చదువుకున్న వాళ్ళే కాదు, లాభార్థి తక్కువ ఉంటారు అర్బన్లో. రూరల్లో లాభార్థి ఎక్కువ ఉంటారు. ఇప్పుడు so called direct benefit schemes సంపాదించిన వాళ్ళు అర్బన్లో తక్కువ ఉంటారు. సో కొంచెం రూరల్లో వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అందుకే ఆ డిఫరెన్స్ ఆఫ్ మార్జిన్ చూడండి, వీళ్ళకి అరవై Yes
That that the huge difference. ముప్పై నాలుగు శాతం అరవై శాతం అంటే almost Almost fifty percent ఉన్నప్పుడు you can't expect a single seat అర్బన్లో తక్కువ వచ్చిన వాళ్ళకి.
twenty five percent.
That is the reason ఇక్కడ రెండు మనం ఇక్కడ డక్స్ చూస్తున్నాం, అక్కడేమో కూటమి థర్టీ త్రీ వచ్చింది.